క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. నోవాహును గురించి ముందుగా మనం తెలుసుకున్నాం. నోవాహు అంటే నెమ్మది అని ఆయన పేరు నాకు అర్థం. మరి అలాగే ఆయన ఆ యొక్క అవిధేయులైన అక్కడ ఉన్న జనాలకి, అంటే అక్కడున్న ప్రజలకి సువార్తను ప్రకటించడం, మరి అలాగే ఓడను సిద్ధపరచుకోవడం. దేవుని దృష్టిలో ఆ యొక్క భూలోకమంతా చెడిపోయి ఉన్నప్పుడు నోవాహు గారు మాత్రం దేవుని యందు నమ్మికగా, నీతిమంతుడుగా, ఆ యొక్క తరములోనే నిందారహితుడిగా ఉన్నట్లుగా మనం తెలుసుకున్నాం. మరి అలాగే అతనితో పాటు తన యొక్క కుటుంబాన్ని కూడా ఎలా కాపాడుకున్నాడు అనేది కూడా మనం చూద్దామండి. నిజంగా ఆ రోజుల్లో మరి ఆ యొక్క భూ జంతువులు కానీ, ఆకాశ పక్షులు కానీ, నేల మీద పాకు పురుగులు కానీ అవే వచ్చి ఓడలోనికి ప్రవేశించడం, వాటికి ఎవరైనా చెప్పారా అంటే దేవుడు తెలియచేశారండి. మనుషులైతే వినటం లేదండి. వారికి 120 సంవత్సరాల వరకు నోవాహు గారు సువార్త ప్రకటించిన వారైతే వినలేదు. కానీ భూ జంతువులు కానీ, ఆ యొక్క ఆకాశ పక్షులు కానీ అన్నీ కూడా ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించడం నిజంగా వండర్గా అనిపిస్తుందండి. నిజంగా ఆ రోజుల్లో ఉన్న ఆ యొక్క మనుషులు ఆ యొక్క జల ప్రవాహంలో మునిగిపోకుండా ఉండడానికి ఆ జంతువుల్ని చూసిన ఓడలోనికి ప్రవేశించేవారేమో. కానీ ఆ జంతువులకున్న వివేచన అనేది మనిషికి లేదండి. దేవుడైతే తన స్వరూపములో తన పోలికల చొప్పున నరుణ్ణి చేశాడండి. కానీ దేవుణ్ణి తెలుసుకొని వారిగా విధేయులుగా మారిపోయారండి. అయితే ఇంకా మనం నోవాహు గారి గురించి మనం తెలుసుకున్నట్లయితే ఆయన ఒక్కడే అక్కడ ఒంటరిగా ఆ యొక్క లోకానికి వ్యతిరేకంగా, అంటే లోకంలో కలిసిపోకుండా దేవుని దృష్టిలో నీతిమంతుడిగా బ్రతికాడండి. మరి అలాగే అతని కుటుంబాన్ని ఎలా కాపాడుకున్నాడండి? అసలు అతను ఎంత గొప్ప విశ్వాస అయితే అలాగ తన భార్య అయితే మాట వింటుంది అనుకోవచ్చు. మరి అలాగే అక్కడ పిల్లలు కూడానండి. మరి అప్పట్లోని ఆ యొక్క జల ప్రవాహం వస్తుందని చెప్పి ఆ యొక్క నీరు వర్షంగా, అంటే వర్షాలు అనేవి అప్పటికి పడుండకపోవచ్చు ఎక్కువ రోజులు. అయితే అందునిమిత్తం వాళ్ళు కూడా వినకపోవచ్చు. కానీ నోవాహు గారు అయితే విశ్వాసం ఉంచారండి. దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా జరుగుతుంది అనే విశ్వాసం అండి. ఈ రోజుల్లో కూడా మనకి వాతావరణ సూచకులు అని చెప్తూ ఉంటారు. మేఘ సందేశం అని చెప్పి వర్షం రాబోతుంది అని చెప్పంగానే మనమైతే ఏం చేస్తామండి, అసలు మనుషులు చెప్పినవే అయినప్పటికీ ఏమైనా చిన్న మబ్బు కనిపించినా ఏదైనా సరే మనము గొడుగు పట్టుకోవడం, మనం కొన్ని ఈ యొక్క జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఎప్పుడు రప్పిస్తారా అన్నది మనుషులకైతే తెలియదు కదండి. దేవుడు ఒక్క క్షణంలో మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు రాకపోవచ్చు, అదే అజాగ్రత్తగా అంటే మనకు తెలియని సమయంలో వచ్చి ఆ యొక్క వర్షం అనేది రావచ్చు, వరదలు రావచ్చు. అయితే దేవునికి సమస్తము తెలుసు కదండి. మరి ఆయన చిత్త ప్రకారమే ఇవన్నీ కూడా సృష్టి యావత్తు కూడా నడిపింపబడుతుంది. మరి అయితే మనము ఇక్కడ షేము, హాము, యాపేతులు కూడా తండ్రి మాటలకు ఎంత విధేయత చూపించారంటే నిజంగా వాళ్ళని చూసి చాలా చక్కగా నేర్చుకోవచ్చండి. తల్లిదండ్రులు చెప్పారు, వాళ్ళు ఈ యొక్క ఓడను సిద్ధపరచడము, ఆ యొక్క నోవాహు గారు దాన్ని చూసిన పిల్లలు కూడా తన స్నేహితులు చెప్పే ఉంటారు, ఏంట్రా మీ నాన్న అలాగే చెప్తారు, నువ్వురా అని చెప్పేసి వారు వినకుండా చేసేటట్లు చెప్పే ఉంటారు. అయినా సరే వారు వినలేదండి. మరి అలాగే బయట వాళ్ళైన ఆ కోడండ్రు కూడా ఎలా ఉన్నారంటే ఆ యొక్క మామగారు చెప్పినట్లుగా విన్నారంటే అతడు ఎంత విశ్వాసిగా ఉన్నారో అన్నది మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చండి. మరి ఇంత చక్కగా తన కుటుంబాన్ని నడిపించాడంటే మంచి ఆ యొక్క అధికారాన్ని పొందినట్లుగా నోవాహు గారిని గురించి మనం తెలుసుకోవచ్చండి. మరి అలాగే తన యొక్క భక్తి జీవితంలో తన కుటుంబాన్ని కాపాడుకుంటూ ఆ ఓడలోనికి ప్రవేశపెట్టడం నిజంగా మనకి తెలుసుకోవాల్సిన పాఠం అండి. ఈ రోజుల్లో చూడండి, ఒక భార్య గనక భక్తిగా ఉంటే భర్త తెలుసుకోలేకపోతున్నాడు. సరే, భార్యాభర్తలు ఇద్దరు కూడా భక్తిగా ఉంటే పిల్లలు ఆ యొక్క సన్నిధికి రావడం కానీ సంఘాలకి రావడం కానీ చేయటం లేదు. ఎందుకనంటే కుటుంబాలు నడిపింపబడాలన్న దేవుని యొక్క సంకల్పం ఉండాలండి. కానీ ఇక్కడ నోవాహు గారు తనతో పాటు ఏడుగురిని కాపాడుకున్నట్లుగా మనకు అర్థమవుతుందండి. అయితే మనం ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన ద్వారా ఇంకా ఆ రోజు ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించి అక్క ఏడుగురిని తనతో పాటు అంటే 8 మంది రక్షించబడ్డారండి. మరి అలాగే ఇప్పటికీ 800 కోట్ల మంది రావడానికి కూడా కారణం ఎవరు అంటే ఆ యొక్క నోవాహు గారి ద్వారానే అని మనం చెప్పుకోవచ్చండి. అయితే ఇంకా ఆ యొక్క వర్షం అనేది ఎన్ని రోజులు పడిందంటే 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షం అండి భూమి మీద. అయితే ఓడ అనేది 40 దినాల్లో నీళ్ళ మీద తేలిందండి. దేవుడైన యెహోవా ఏం చేశారంటే ఆ యొక్క ఓడను మూసివేసినట్లుగా 7వ అధ్యాయము 16వ వచనంలో కనిపిస్తుందండి. ఇంకా నరులంతా కూడా చనిపోయారండి. వారంతా తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఓడ దగ్గరికి వచ్చి ఉంటారు. కానీ ఓడ తలుపును మూసింది ఎవరంటే దేవుడండి. అయితే మనం కూడా చూడండి, ఏవైనా వర్షాలు అవి వచ్చినప్పుడు టీవీల్లో వార్తల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళు పారిపోయాక చెట్ల మీద కానీ లేక ఎత్తైన ప్రదేశానికి వెళ్ళిపోయి ఉంటారు. కానీ అక్కడ వర్షాలు ఎడతెక్క ఆ యొక్క దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క ప్రవాహాన్ని, ఆ యొక్క ఆకాశపు తూములను విప్పినట్లుగా అంత కుండపోత వర్షం అని వింటూ ఉంటాం. అలా అక్కడ జరిగిందండి. మరి ఆ యొక్క పర్వతాలతో సహా మునిగిపోవడం, ఓడేమో తేలిపోయి చక్కగా నీళ్ళ మీదే నడిపింపబడడం అనేది చూస్తూ ఉంటాం. అయితే ఇంకా ఆదికాండం 8వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఇక ఆకాశపు తూములు దేవుడు మూయటం, వర్షం నిలిచిపోవటం అనేది క్రమక్రమంగా నీళ్లు తగ్గటం, ఓడ అనేది అరారతు కొండలపై నిలవటం. నిజంగా ఇదంతా కూడా చదువుతున్నప్పుడు ఏదో ఒక కథగా కాదండి, నిజంగా రియల్గా జరిగిన వాటిని దేవుడు బైబిల్ గ్రంథమందు వ్రాయించారండి. ఇదంతా ఎక్కడ జరిగిందంటే టర్కీ దేశంలో అరారతు పర్వతంపై ఓడ నిలిచినట్లుగా ఆ యొక్క విమానాల ద్వారా 1970లోనే దీన్ని ఫోటో తీశారంట. ఇది రియల్గా జరిగిందని. అలాగే ఆ యొక్క ఫోటో పిక్లో కూడా మ్రానుతో కట్టబడిన ఓడను పరిశోధన చేస్తే క్రీస్తు పూర్వం సుమారు 4360 సంవత్సరాల క్రిందటిదని లెక్కలు వేసి చెప్పారండి. అదే ఎక్కడుందంటే ఆ ఓడను తీసుకెళ్ళి నోవా ఆర్క్ నేషనల్ పార్క్లో ఓడను భద్రపరిచారండి. ఇక ఓడ కూడా ఎలా ఉందంటే చితిసారక మ్రానుతో కట్టబడిందండి. ఎందుకని దేవుడు ఆ యొక్క మ్రానుతో దేవుడు కట్టమని చెప్పారంటే నోవాహు గారిని, అది ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు నెలల్లో ఉన్నా సరే ఏ మాత్రం కూడా పాడవకుండా ఉంటుందని. అంటే ఆ యొక్క చెక్క ఆ యొక్క మ్రాన్ అనేది కుళ్ళిపోదంటండి నీళ్ళలో ఎంత ఉన్నా సరే. దేవుడు ఏం చేసినా కూడా వండర్గా ఉంటుంది కదండి. అయితే తర్వాత ఇదంతా మనం జరిగిందని తెలుసుకున్నాం. అయితే మొదటగా ఏం చేశారంటే నోవాహు గారు కాకిని లోపలికి పంపించడం కిటికీలో నుంచి, అదేమో అటు ఇటు తిరుగుతూ మళ్ళీ తిరిగి రాపోవడం. తర్వాత నల్ల పావురాన్ని పంపించడం, అదేమో అరకాలు నిలబడడానికి కూడా స్థలం లేదని చెప్పి మళ్ళీ తిరిగి రావటం. మరొక 7 దినాల్లో మరలా ఆ యొక్క పావురాన్ని పంపించినప్పుడు ఆ యొక్క ఒలీవ ఆకును తీసుకొని రావటం. అయితే ఇంకా నీళ్లు తగ్గలేదు అని చెప్పేసి మరొక 7 దినముల తర్వాత పావురాన్ని పంపించక మరలా తిరిగి రాకపోవడం. ఇదంతా జరిగిన తర్వాత నోవాహు గారు ఏం చేస్తారంటే బయటికి రావటం, తర్వాత బలిపీఠాన్ని కట్టడం, దహన బలిని అర్పించడం, అంటే మంచి వాటిలో వాటిని తీసుకొని దేవునికి బలి అనేది ఇవ్వటం. అప్పుడు దేవుడు చెప్పిన మాటను మనం చూసుకున్నట్లయితే 8వ అధ్యాయము 21వ వచనంలో, నరుల హృదయాలోచన బాల్యం నుండి చెడ్డది, మరి ఇక ఎన్నటికి ఈ యొక్క జలప్రళయం భూమి మీదకి పంపకుండా మేఘములో ఒక ధనస్సును ఉంచదనని చెప్పేసి ఇలా మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క మనుషుల యొక్క హృదయాలోచనలు బాల్యం నుండే చెడ్డవిగా ఉన్నాయి కాబట్టి ఇక వీరిని బట్టి భూమిని అయితే శపించను, నీళ్లు ప్రవాహముగా రావు, కాబట్టి నేను ఈ యొక్క ఇంద్రధనస్సు, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదండి మేఘంలో ఒక ధనస్సు అంటే ఇంద్రధనస్సు అండి, రెయిన్బో, అది చాలా రంగులతో ఉండడం అనేది మనం చూస్తూ ఉంటాం. అది ఎప్పుడైతే మేఘం వచ్చినప్పుడు ఆ యొక్క ధనస్సు కూడా వస్తుంది. అది చూసి నేను ఇంకెప్పుడు కూడా ఇక నీళ్లు ప్రవాహంగా రాకుండా ఉంటాయి. అంటే ఇప్పటికీ చాలామంది చెప్పే మాట ఏంటంటే మరలా వచ్చే ఈ యొక్క జలప్రళయం ఇప్పుడు మొదట్లో నోవాహు గారి కాలంలో ఎలా వచ్చిందో తర్వాత అంతం కూడా నీటి ద్వారానే జరుగుతుంది, మొత్తం భూప్రపంచం అంతా నీటితో నింపబడుతుందని చెప్తూ ఉన్నారండి. కానీ అది కాదండి, దేవుడు ఖచ్చితంగా మనకి తెలియచేశారండి. అదే మాటని ఒకసారి మీకు చూపించి ముగిస్తానండి. పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చూసుకున్నట్లయితే, ఏలయనగా పూర్వం నుండి ఆకాశం ఉండెననియు నీళ్ళల్లో నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమి భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యం వల్ల భద్రం చేయబడి ఉన్నది. అంటే మొదటిలో ఉన్న యొక్క భూమి కానీ ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని కూడా దేవుడు ఏం చేశాడండి, నీటి వరదలో మునిగిపోయారంట. అంటే నోవాహు కానీ అతని కుటుంబం మినహా మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రవాహంలో మునిగిపోయాయి. కానీ తర్వాత వచ్చేది ఏంటంటే వాక్యం వల్లనే సమస్తము కలిగినవి. కానీ ఇదే వాక్యం వలన ఏంటంటే అగ్ని చేత నిల్వ చేయబడింది. అంటే నెక్స్ట్ వచ్చే ప్రళయం అంటే యేసుక్రీస్తు రాకడలో అండి ఇది జరిగేది. ఆయన మేఘారూఢ అగ్నితో రావటం అనేది మనం చూస్తూ ఉంటామండి. అంటే రెండవ రాకడలో అనేది ఆయన కోపంతో వస్తారండి. అదే విషయాన్ని ఇక్కడ తెలియచేస్తున్నారండి. అగ్ని మనకి నిల్వ చేయబడిందే అదే వాక్యం చేత భద్రం చేయబడింది. అంటే దేవుని వాక్యం వలన, అంటే యేసుక్రీస్తు రాకడ అనేది రెండవ రాకడలో అగ్ని ద్వారా జరుగుతుందండి. మరి అలాగే మనకిప్పుడు నోవాహు గారి ద్వారా మనకి ఎన్నో విషయాలను దేవుడు తెలియచేసాడండి. ఆయన తన యొక్క విశ్వాసం ద్వారా నీతిగా బ్రతికి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడండి. మరి ఇప్పటికి ఇన్ని కోట్ల మంది కూడా నోవాహు గారి ద్వారానే బ్రతికున్నారని చెప్పవచ్చండి. మరి ఆయన విశ్వాసాన్ని బట్టి, ఆయన ఇచ్చిన ఆ యొక్క బలిపీఠం మీద ఆయన అర్పించిన దాన్ని బట్టి ఇక ఎప్పటికీ కూడా నేను ఇటువంటిది నేను ప్రవాహంగా ఇవ్వనని దేవుడు నోవాహు విశ్వాసాన్ని బట్టి అక్కడ చెప్పినట్లుగా మనకి తెలియచేస్తున్నారండి. అయితే అతని వంటి భక్తిని మనం కూడా చేసి మన కుటుంబాలతో పాటు అనేకులకి సువార్త ప్రకటించి అందరూ కూడా దేవుని యొక్క రక్షణని పొందుకోవాలని, ఆ యొక్క తండ్రి ఉండే రాజ్యాన్ని అందరూ కూడా స్వతంత్రించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.